క్లీనింగ్ బాగా చేపట్టడం జరిగింది. కాకపోతే ముందు మనం ప్రతిసారి పంచాయతీ ఆఫీసులో ఉన్నటువంటి స్టాఫ్ మీద కానీ, పంచాయతీ ప్రెసిడెంట్ గారి మీద కానీ, పాలకవర్గం మీద కానీ నెపం మోపుతున్నాం. అది ముందుగా మన గ్రామాన్ని ముందు మనం బాగు చేసుకోవాలి. అంటే మన ఇల్లు ముందు బాగు చేసుకోవాలి, మన చుట్టూ ఉన్న పరిసరాలు మనం బాగు చేసుకోవాలి. ప్రతిసారి చెత్త బండి రావాలి, మన ఇంటి ముందు చెత్త వాళ్ళే తీయాలి అని చేసి ఎక్కడ పడితే అక్కడ మనం చెత్త పారేస్తున్నాం. ముఖ్యంగా వార్డులో ఈవో గారు 4వ వార్డులో కానీ మిగతా అన్ని వార్డులో కూడా చాలా సమస్యలు అయితే బాగున్నాయి. అంటే డ్రైనేజ్ తీసిన తర్వాత సిల్ట్ అక్కడ ఉండిపోవటం, తర్వాత చెత్త అంతా ఒక మూల డంప్ చేయటం, అది ఎత్తడానికి 2-3 రోజులు సమయం అయ్యేసరికి ఈలోపు పశువులు చేరి అక్కడ చికాకు చేయటం. సో అదొకటి బాగా ఇబ్బంది ఉంది. కాబట్టి పంచాయతీ స్టాఫ్ అయితే బాగానే పనిచేస్తున్నారు, దాన్ని ఎవరు మనం తప్పటం లేదు. కానీ మన ప్రజల్లో కూడా అవేర్నెస్ రావాలి. అంటే మనం ఎక్కడ పడితే అక్కడ పాడేయటం కానీ అవన్నీ చేయకుండా కొద్దిగా మనం కూడా జాగ్రత్త చేస్తూ, ఇందాక చెప్పినట్టు తడి చెత్త పొడి చెత్తను కూడా వేరువేరుగా మన బండి వచ్చిన తర్వాత దాంట్లో వేస్తూ ఉంటే మనం వీధి బాగుంటే ఆటోమేటిక్గా మన ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే ఆటోమేటిక్గా మన సమాజం కూడా బాగుంటుంది, అందరూ బాగుంటారు. ముందు ఆరోగ్యం కూడా ఎక్కువ అనారోగ్యం పాలవకుండా ఉంటారు అందరూ. సో దయచేసి ఆ ఒక్క విషయం అందరూ కూడా సొంతంగా నిర్ణయం అంటే మనలో మార్పు రావాలని కోరుకుంటూ, తర్వాత ఈరోజు కార్యక్రమం స్వచ్ఛ సంక్రాంతి తర్వాత 120 పని రోజులకి నన్ను ఆహ్వానించినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you sir.